Praise the lord. ఈరోజు వాక్యము జూలై నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. యిర్మీయా గ్రంథము పదహైదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, కొంతమంది దేవుని పిల్లల నుండి చాలా సహనాన్ని ఆశిస్తారు. అవును, మనం ఓపిక పట్టాలి, సహనంతో ఉండాలి, కాదనము. కానీ ఎంతకాలం? మన సహనానికి కూడా హద్దులు ఉండవా? హద్దులు లేవా? కష్టమైన పరిస్థితులను మనం ఇంకా భరించలేనప్పుడు ఏం చేయాలి? మనం దేవుని పని చేస్తున్నాం మరియు క్రీస్తుని విశ్వసిస్తున్నాం కాబట్టి మన సహనంతో ఆడుకోవడం ఇతరులకు అనుకూలమైంది. వీళ్ళు దేవుని పని చేస్తున్నారు కదా, ఏం చెప్పినా కూడా వీళ్ళు భరించాల్సిందే అని డిమాండ్ కూడా చేస్తారు. కానీ నేను చెప్పేది ఏమంటే, మీరు ఇతరులతో గొడవలు పెట్టుకోకండి లేదా పోట్లాడకండి. వాళ్ళు మిమ్మల్ని వాడుకుంటున్నా, మీ సహనంతో ఆడుకుంటున్నా మీరు పోట్లాడకండి. బదులుగా వారి గురించి ప్రార్థించండి. మిగతావి దేవుడు చూసుకుంటారు. మీరు పోట్లాడవద్దు. మీ పక్షమున యుద్ధం ఆడడానికి దేవుడు ఉన్నారు. అదే దేవుడు చెప్తున్నారు కదా, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను అని చెప్తున్నారు. కాబట్టి దేవునికి అప్పగించండి. మనల్ని దుష్టుల చేతుల్లోకి అనుమతించకుండా ఆయనే చూసుకుంటారు. ప్రార్థిద్దామా? ప్రియమైన తండ్రి, మరి ఒకసారి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం ప్రభా. మీరు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానాన్ని బట్టి వందనాలు. దుష్టుల చేతిలో నుండి మమ్మల్ని విడిపించి, తప్పించి, రక్షించి కాపాడండి. మమ్మల్ని ఎవరైతే మిస్యూజ్ చేయాలనుకుంటున్నారో వారి చేతుల్లో నుండి మమ్మల్ని తప్పించి మీరే మా జీవితాల ద్వారా మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి పొంది ఉన్నామని నమ్ముచున్నాం తండ్రి. Amen, amen, amen. చిరునవ్వు నవ్వు క్రూరమైన వారి బారి నుండి యేసు మనల్ని విడిపిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.